ముప్పై ఏళ్ళు ఎక్కడుంది? రైట్
యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారం వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండెను.
రైట్ ఎన్నో వచనం అది?
రెండు చివరిది, ముప్పై ఏడు రెండు చివరి.
యాకోబు వంశావళిది. యోసేపు పదిహేడేళ్ల వాడై, ఎన్ని? పదునేడేళ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను జిల్ఫా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు. Seventeen years old, teenage. ఆయనలో ఉన్న ఒక మంచి లక్షణం ఏంటంటే తప్పుని చూసి కాముగా ఉండే వ్యక్తి కాదు. ఇది మొదటి విషయం. హలో, ఎక్కడున్నారా? యోసేపులో ఉన్న మొట్టమొదటి లక్షణం ఏంటంటే తప్పు జరుగుతుంటే చూసి మౌనంగా ఉండే వ్యక్తి కాదు. మీలో ఎవరున్నారు ఇలాంటి వాళ్ళు? నాకెందుకులే, తాగితే తాగని వాడు, తిరిగితే తిరగని, తిట్టుకుంటే తిట్టుకొని, కొట్టుకుంటే కొట్టుకొని, నాకెందుకు? అలాంటిది కాదు యోసేపు మనసు. వారి చెడుతనాన్ని చూచి తన తండ్రి యొద్దకు వచ్చి చెప్పాడు. ఇంకోటి ఏంటి తెలుసా? వాడు వారి చెడుతనాన్ని చూసి ఆయన వ్యసనపడలేదు. అయ్యో మా అన్నయ్యలు ఇలా చెడు చేస్తున్నారే అనే మంచి మనసుతోనే తండ్రికి ఇంటిమేషన్ ఇచ్చాడు. ఇంకో విషయం ఏంటి తెలుసా? కొంతమంది ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పరు, ఎవరికి చెప్పకూడదో వాళ్ళకి చెప్తారు. అది పగ పెట్టుకొని ఈర్ష్యతో చేసే పనులు అవన్నీ. అర్థమైందా? ఒక వ్యక్తి నీకు చెడుగా కనపడ్డప్పుడు మ్యాక్సిమం వాళ్ళతో మాట్లాడాలి, లేకపోతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళతో మాట్లాడాలి. అంతేగాని ఆయన పరువు ఊరు మొత్తం తీయకూడదు. యోసేపు ఎవరికి చెప్పాడు? తన తండ్రికే చెప్పాడు. ఎందుకంటే తండ్రి ఏమన్నా వారి విషయంలో జోక్యం చేసుకొని వారిని సరిచేస్తాడేమో అని. మంచి లక్షణమా కాదంటారా? అవునా? ముందు ఆయన చెడు గురించి చెప్తున్నాడు అంటే ఆ చెడులో ఆయన లేడు. హలో, అంతేనా? ఆ చెడులో ఆయన లేడు కాబట్టే ధైర్యంగా చెప్తున్నాడు. ఆయన కూడా తప్పు చేసినాడైతే చెప్తాడా? చెప్పడుగా. అమ్మో మా నాన్న నన్ను కూడా తిడతాడు, నన్ను కూడా కొడతాడని అసలు చెప్పడు. తోడు దొంగల్లాగా సైలెంట్గా ఉంటారు. ఆయన తప్పు చేయని వ్యక్తి కాబట్టే తప్పు చేస్తున్న తన సహోదరుల గురించి తన తండ్రికి చెప్పాడు.
నీ కంటిలో ఉన్న దూలమును తీసుకో అనే వాక్యం ఈయనకి సరిపోదు. ఎందుకంటే ఆయనలో ఏ తప్పు లేదుగా. కొంతమంది వాళ్ళు తప్పు చేస్తూ కూడా ఇతరుల తప్పును బయటపెడతారు, అది తప్పు. నువ్వు ఒక తప్పు వేరే వాళ్ళకి చెప్పాలి అంటే ముందు నువ్వు తప్పుటోడివి కాకుండా ఉండాలి. నువ్వు కూడా తప్పు చేస్తూ, నువ్వు కూడా పాపం చేస్తూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనేకులకు చెప్పడం అది చెప్పలే, నీ నీ కంట్లో ఉన్న దూలాన్ని తీసుకున్నట్టే ఉంటుంది. ముందు యోసేపు మొదటి నుండి తప్పు చేసే వ్యక్తి కాదు, తప్పును చూస్తూ ఊరుకునే వ్యక్తి కూడా కాదు. అదే ఆయనలో ఉన్న గొప్ప విషయం. అదే ఆయన్ని గొప్ప వ్యక్తిగా చేసింది. అదే ఆయన్ని గొప్ప వ్యక్తిగా చేసింది. దేవునికి ఆ క్యారెక్టర్ నచ్చింది యోసేపులో. దేవునికి ఆ క్యారెక్టర్ నచ్చింది. దేవుడు మనల్ని చూసినప్పుడు ఏదో ఒక గుణం కనపడాల. దొర్కా గురించి చెప్తారుగా, చాలా మంచిదండి ఈమె, అందరు అంగీలు కుట్టేది అని. యోసేపును దేవుడు చూసినప్పుడు యోసేపులో ఉన్న మంచి గుణం, తప్పు చేయని గుణం, తప్పును సహించని గుణం. ఫినేహాసు గురించి రాయబడిన మాట ఏమైనా గుర్తుందా? నేను వారవలేని దానిని అతడు ఓర్వలేకపోయాడనే మాట ఉంటుంది. అద్భుతమైన మాట అది. దావీదు నా హృదయానుసారుడు అనే మాట కంటే కూడా this is more powerful. ఏంటది? నేను వారవలేని దానిని ఫినేహాసు వారవలేకపోయాడు. దేవుని పక్షముగా ఎంత రోషం కలిగి ఉన్నాడంటే. చిత్రం ఏంటి తెలుసా? యోసేపులో ఉన్న ఇంకో గొప్ప లక్షణం ఏంటంటే, అన్నదమ్ములు చేసిన తప్పును మొదట్లో తండ్రికి చెప్పాడు, కానీ అసలేం జరిగిందో చివరిలో చెప్పాడు. అది గొప్పతనం. ఈర్ష్య, ద్వేషం, పగ ఏం లేదు కాబట్టి చెప్పలా. అదే ఉంటే ఇది కూడా చెప్పేటోడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మంచి ఎప్పుడైతే ఈయన మంచిగా ఉండి వాళ్ళ చెడుని ఎప్పుడైతే తల్లిదండ్రులకు చెప్తూ వచ్చాడో ఈయన మీద పగబట్టారంట. అక్కడ మాట ఉంటుంది. ఎన్నో వచనం అది? నాలుగో వచనం చదవండి,
అతని సహోదరు అతని సహోదరులు తమ తండ్రి అతన్ని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగపట్టి అతన్ని సమాచారమైనను అడగలేకపోయిరి.
ముప్పై ఏడు నాలుగు. ఆ ఆ వినండి, ఇప్పుడు తండ్రి కూడా ఆయన్ని ప్రేమించడానికి రీజన్ ఏంటి చెప్పండి? వాళ్ళందరూ తప్పు చేస్తున్నారు, వీడు తప్పు చేయట్లేదనే కదా తండ్రికి ఆయన మీద ప్రేమ కలిగింది. మన సొంత తల్లిదండ్రులు మనల్ని ప్రేమించాలన్నా, మన సొంత ఆత్మీయ తండ్రి మనల్ని ప్రేమించాలన్నా, పరలోకపు తండ్రి మనల్ని ప్రేమించాలన్నా అందరికంటే ఎక్కువగా ఏం కనబడాలి వాళ్ళకి? మనలో ఉన్న ఆత్మీయత కనబడాలి, మనలో ఉన్న పరిశుద్ధత వల్ల కనబడాలి, మన భక్తి వల్ల కనబడాలి. అప్పుడు వాళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళకి అందరికంటే ఎక్కువ ప్రేమ కలుగుతుంది. Praise the Lord.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
నిన్ను కన్న తండ్రి అయినా, నీ నీ ఆత్మీయ తండ్రి అయినా, నీ పరలోకపు తండ్రి అయినా ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువ నిన్ను ప్రేమించాలి అంటే నీలో ఉన్న భక్తి, పరిశుద్ధత, మంచితనం వారికి కనబడాలి. Praise the Lord. హల్లెలూయా. యోసేపులో ఉన్న ఒక్క క్యారెక్టర్ ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా చేసింది. మీరు ఏమన్నా అనుకోండి, తప్పు చేసేవారిని, పాపం చేసేవారిని, దేవునికి ఇష్టం లేని వారిని దేవుడు ప్రత్యేక శ్రద్ధ వాళ్ళ మీద పెట్టడు, పెట్టడు, అసలు పెట్టడు. మీరు షాక్ అయిపోతారు. బాగా వినండి. ఫరో కల వచ్చింది. ఆ కల ఏంటో యోసేపుకి తెలుసా? యోసేపు వచ్చేంతవరకు, యోసేపు ఫరో యొద్దకు వచ్చేంతవరకు యోసేపుకి తెలిసి ఉంటుందంటారా? అప్పుడే కల విన్నాడు, వెంటనే కల భావాన్ని చెప్పేశాడు. టైం తీసుకున్నాడా? ఈవెన్ చెరసాలలో కూడా ఇద్దరికి కలలు రాగానే మొహం మార్చుకోగానే ఏంటి ఇలా ఉన్నారు మీరు అంటే వాళ్ళ కలలు చెప్తారు. వెంటనే వాళ్ళ కల భావాన్ని డౌట్గా కూడా కాదు, ఇలా అవ్వచ్చేమో ఇలా అయిద్దేమో అని కూడా కాదు, కన్ఫామ్గా చెప్పేశాడు. మూడు రోజుల్లో నువ్వు చచ్చిపోతావు, మూడు రోజుల్లో నీకు ఉద్యోగం వచ్చిందని చెప్పాడు. మూడు రోజుల్లో చచ్చిపోతావు అంటే చచ్చిపోయాడు, మూడు రోజుల్లో ఉద్యోగం వచ్చిందంటే వచ్చేసింది. అంటే దేవుడు ఎంత కృప యోసేపుకి అప్పగించాడో చూడండి, యోసేపుకి ఇచ్చాడో చూడండి. దేవుని దగ్గర నుంచి మనం పొందుకోవాల్సింది ఈ తలాంతులే, ఈ వరాలనే పొందుకోవాలి. యోసేపుని ఇప్పుడు ఫరో ఎదుట నిలబెట్టింది ఏంటి? దేవుడు తనకిచ్చిన కృపావరం, కలలు కలల భావాన్ని చెప్పే కృపావరం. మీరు మీరు అడగరా దేవుణ్ణి, నాకు ఇలాంటి వరాలు కావాలి ప్రభువా, నాకు ఇవ్వమని అడగరా? ఎప్పుడు ఉద్యోగాలు, పిల్లలు, భార్యలు, పిల్లలు, ఆస్తులు, అంతస్తులు, ఆరోగ్యాలైనా ఇలాంటి వరం నాకు కూడా కావాలి ప్రభు అని అడగరా మీరు?
దానియేలుని కూడా గొప్ప వ్యక్తిగా నిలబెట్టింది ఏంటి? కలల భావం చెప్పే వరమే కదా. నేను రాసుకున్నాను యోసేపు గురించి. యోసేపును గొప్ప వ్యక్తిగా నిలబెట్టినవి రెండే రెండు విషయాలు. ఒకటి ఏంటంటే, నా డైరీలో రాసుకుంది, holiness and gift of God. These two made him great in Egypt before the Pharaoh. అదే రాసుకున్నాడు డైరీలో. ఒకటి యోసేపు యొక్క పరిశుద్ధత, రెండవది ఆ పరిశుద్ధతను బట్టి దేవుడు యోసేపుకి ఇచ్చిన వరం. ఆయన్ని ఫరో ఎదుట ఐగుప్తు దేశంలో గొప్ప వ్యక్తిగా నిలబెట్టాయి. చిత్రం ఏంటి తెలుసా? యోసేపు చదువుందా? మీరు అక్కడ చదవండి, ఆ ఐగుప్తు దేశంలో ఉన్న సకల విద్యలు తెలిసిన వారిని అందరినీ, జ్ఞానులను, తెలివి కలిగిన వారిని, పంచాంగాలు, జాతకాలు ఓ చూసే వారందరినీ, శకునాలు చూసే వారందరినీ పిలిపించాడు ఫరో. కానీ ఏ ఒక్కడు ఫరో భావాన్ని, కల కల భావాన్ని చెప్పలేకపోయాడు. అందుకే యోసేపు కల భావం చెప్పిన తర్వాత ఫరో అన్నమాట, ఇలాగూ దేవుని ఆత్మ కలిగిన మనుషుని మనం ఎక్కడైనా చూసామా అంటాడు. ఎస్, ఎంత అద్భుతమైన విషయం ఇది. అంటే మొదటి నుంచే దేవుని ఆత్మ తన ప్రజల్ని ప్రేరేపిస్తూ, నింపుతూ, నడిపిస్తూనే వస్తుంది. ఆ నడిపింపులో ఉన్నవారు ఎప్పుడూ గొప్పవారిగానే ఉన్నారు. మనకే దేవుని ఆత్మ విషయం తెలియదు, దేవుని ఆత్మకు లోబడ్డం తెలియదు, దేవుని ఆత్మతో నింపబడ్డం తెలియదు. దేవుడు మనకి ఏదైనా కృపావరం ఇవ్వాలంటే గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మనం దేవుని సన్నిధిలో పరిశుద్ధులమై ఉండాలి, పవిత్రులమై ఉండాలి.
ఆమేన్.
ఆ పవిత్రతను బట్టి, ఆ పరిశుద్ధతను బట్టి దేవుడు తన కృపావరములతో మనల్ని నింపుతాడు. మీరు బీటెక్లు, ఎంటెక్లు చేసి ఉద్యోగం సంపాదించుకొని గొప్పోళ్ళు అవ్వాల్సిన అవసరం ఉండదుగా. దేవుడు ఒక్క కృపావరం ఇస్తే ఆ కృపావరం మిమ్మల్ని దేశానికి రాజుగా చేసేస్తాడు. ఆయన ఏమి ఎడ్యుకేటర్ కాదు, ఆయన యోసేపు ఏమి చదువుకున్న వ్యక్తి కాదండి, కానీ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. కారణం ఏంటంటే దేవుడిచ్చిన కృపావరం, దేవుడిచ్చిన కృపావరం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
నేను మా వాళ్ళకి చెప్పాను రాత్రి, నేను ఫరో దగ్గరికి వచ్చి కరువు కాలంలో ప్రజలందరూ ఫరోకి మొరపెట్టుకుంటా ఉంటారు, అయ్యా ధాన్యం, అయ్యా ధాన్యం అంటే ఫరో అన్నాడంట, యోసేపు చెప్పినట్లు చేయండి అన్నాడు. ఆ మాట చదవండి, నలభై ఒకటి యాభై ఐదు. ఎంత అద్భుతమైన మాట అండి. నలభై ఒకటి యాభై ఐదు చదవండి.
ఐగుప్తు దేశమంతటను
ఐగుప్తు దేశం అంతటను
కరువు వచ్చినప్పుడు ఆ దేశస్థులు ఆహారం కోసం ఫరోతో మొరపెట్టుకొనిరి.
కరువు వచ్చినప్పుడు ఆ దేశస్థులు ఆహారం కోసం ఫరోతో మొరపెట్టుకున్నారు.
ఫరో, మీరు యోసేపు వద్దకు వెళ్ళి
ఫరో అలో అది అండర్లైన్ చేసుకోవాలి. ఫరో అంటున్నాడు, మీరు యోసేపు నొద్దకు వెళ్ళి,
అతడు మీతో చెప్పినట్లు చేయుడని ఐగుప్తులందరితో చెప్పెను.
చూసారా ఎంత గొప్ప మాట, ఏమంటున్నాడు? మీరు యోసేపు చెప్పినట్లు చేయండి అంతే. ఆయన ఏం చెప్తానే చేయండి, ఆయన మాటను కాదనొద్దు, ఆయన మాట ఒకటి కలపొద్దు, ఒకటి తీసేయొద్దు. యోసేపు చెప్పినట్లు చేయండి. మరి సేమ్ మాట ఉంటది, ద్రాక్షరసం అయిపోయినప్పుడు పేతురు ఆయన మీతో చెప్పున్నది చేయండి. హలో, ఇక్కడే ఉన్నారా? పోతీఫర్ ఇంటికి బాస్ అయ్యాడు, జైలుకి వెళ్ళి అక్కడ లీడర్ అయ్యాడు, ఫరోకి వెళ్ళి దేశానికే లీడర్ అయ్యాడు. కావాలనుకున్నాడా? దేవుడు చేశాడా? దేవుడే చేశాడు. ఎంత గొప్ప విషయం ఇది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, స్తోత్రం. నలభై ఐదులో చూడండి ఒకసారి బ్రదర్, నలభై ఐదులో
మరియు ఫరో
ఒక్క నిమిషం, నాలుగో వచనం చూడండి.
నలభై ఐదు నాలుగు.
అంతటా యోసేపు నా దగ్గరికి రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరికి వచ్చిరి.
నలభై ఐదు. ఆ. ఉమ్. ఉమ్.
అప్పుడతడు ఐగుప్తునకు వెళ్ళినట్లు మీ- మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే.
ఉమ్. ఆ. ఆ.
అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపం సంతాపం పుట్టింపనీయకుడి.
ఉమ్. ఉమ్. ఆహా. ఆ.
ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను.
ఆ. ఆ.
రెండు సంవత్సరముల నుండి కరువు దేశంలోనున్నది.
ఆ. ఆ.
సేద్యమైనను కోత అయినను లేని సంవత్సరములు ఇక ఐదు వచ్చును.
ఆ.
మిమ్మును ఆశ- ఆశ్చర్యముగా రక్షించి దేశంలో మిమ్మల్ని శేషముగా నిలుపుటకు ప్రాణముతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను.
ఉమ్. ఆ. ఉమ్. చూసారా?
మీరు ఏదో నాకు నష్టం చేశారు, బాధ కలిగించారు, ఇక్కడికి పంపించారనే ఫీలింగ్ ఏం పెట్టుకోకండి. మీకు తెలియని విషయం ఏంటంటే దేవుడే నన్ను పంపించాడు ఇక్కడికి.
కాబట్టి దేవుడే కానీ మీరు నన్ను ఇక్కడికి పంపలేదు,
దేవుడే గాని,
మీరు నన్ను ఇక్కడికి పంపలేదు.
చూసారా ఏం మాట అండి అది? ఆ మాట ఎంత అద్భుతమైన మాట అది. దేవుడే నన్ను పంపించాడు, మీరు నన్ను పంపించలేదని ఆ ప్రసంగం అంతా చేసిన తర్వాత ఇరవై నాలుగు వచనం చదవండి.
అప్పుడతడు తన సహోదరులను సాగనంపి వారు బయలుదేరుచుండగా మార్గమందు కలహపడకుడని వారితో చెప్పెను.
ఆ ఆ ఆ ఏంటంట? అయ్యా అన్నయ్యలు, మళ్ళీ మీరు వెళ్తున్నారు ఇప్పుడు, మధ్యలో ఫైటింగ్ చేయకండి. నీ నువ్వన్న బట్టే ఇట్టా, నువ్వన్న బట్టే ఇట్టా అయింది, నేను అది అంటనే ఉన్నా వద్దని, నాకు నువ్వు ఇట్లా అట్లా అని మీరు ఒకరి మీద ఒకరు గొడవ పెట్టుకోకండి. మీరు నన్ను పంపలేదు, దేవుడే నన్ను ఇక్కడికి పంపించాడు. ఎంత సమాధానపు ఆత్మ, ఎంత సమాధానపు ఆత్మ. ఒకటే గుర్తుపెట్టుకోండి, హలో ముగించేస్తున్నా నేను. దేశంలో మీరు గొప్ప వాళ్ళు అవ్వాలంటే, సమాజంలో దేవుడు మిమ్మల్ని గొప్పగా నిలబెట్టాలంటే యోసేపు లాంటి పరిశుభ్రత, యోసేపు లాంటి సమాధాన మనస్సు, క్షమించగలిగిన మనస్సు మనకుండాలి. పగ పెట్టుకోవద్దు, పగ పెట్టుకోవద్దు. ఈ మనస్సు మీకుంటే దేవుడు మిమ్మల్ని కృపావరములతో నింపుతాడు. ఆ కృపా వరాన్ని బట్టి దేవుడు నిన్ను గొప్పగా చేస్తాడు. Praise the Lord. ఓకేనా? అర్థమైందా? Do you want to be like Joseph? మీరు యోసేపు లాగా ఉండాలనుకుంటున్నారా? ఎవరికి ఇష్టం లేదా? మీ ఇష్టం. కానీ నాకైతే చాలా ఉంది. ప్రభువా, make me like a Joseph. నన్ను యోసేపులాగా చేయి ప్రభువా. ఆయనంత పరిశుద్ధత, ఆయనంత తగ్గింపు. అద్భుతమైన మాట ఏంటి తెలుసా? ఫరో దగ్గరికి వెళ్ళి నువ్వే ఈ కల చెప్తావని మా వాళ్ళు చెప్తే నిన్ను పిలిపించానంటాడు ఫరో. అక్కడ యోసేపు ఏమంటాడంటే, నేను కాదు అంటాడు. నేను కాదు. ఆ మాట చూడండి, సువార్త చెప్పే విధానం చూడండి. దేవుణ్ణి అక్కడ హైలైట్ చేశాడు ఆయన. నేను కాదయ్యా. సందర్భాన్ని వాడుకున్నాడు యోసేపు, ఎంత చక్కగా వాడుకున్నాడు.
నలభై ఒకటి పదిహేను.
ఫరో యోసేపుతో,
ఫరో యోసేపుతో
నేనొక కల కంటిని, దాని భావమును తెలుపగలవారెవరునూ లేరు.
ఆ ఆ
నీవు కలను విన్న యెడల దాని భావమును తెలుపగలవని నిన్ను గూర్చి వింటినని అతనితో చెప్పినందుకు యోసేపు, నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చెనని ఫరోతో చెప్పెను.
ఆ ఆ ఆ ఆ బా చూసారా? ఏమండి, మనమంటే ఏమంటాం? మనం నేను కాదు ఇంకెవరు చెప్తారు మరి, నేనే ఇక్కడ, నా తర్వాతనే ఎవడైనా. కానీ యూసఫ్ అన్నాడు, అయ్యా నా వలన కాదు, దేవుడే మీకు
ఆ కల క్షేమకరమైన ఉత్తరం ఇచ్చు.
ఆ కల భావాన్ని చెప్తాడు. ఎంత తగ్గింపు అంటే ఆయన ఆయన తగ్గించుకొని దేవుణ్ణి హెచ్చించాడు. తన దేవుని గురించి మాట్లాడాడు. మొన్న ఒకరెవరో జాన్ వెస్లీ గారి దగ్గరికి ఒక టోపీ పెట్టుకుని ఒక ఆయన వచ్చాడు. ఆయన పేరు ఏంటో, గిటారా వాయిస్తాడు, గిన్నీస్ బుక్ రికార్డు కూడా సంపాదించుకున్నాడు, గడ్డం ఉంటుంది. ఆయన పేరు మర్చిపోయా నేను. ఆయన ఆ అరబ్ దేశాలకి ఆయన పిలిస్తే ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక టోపీ ఉంటుందంట ఆయనకి, I am Indian and thank you Jesus అని. జనరల్గా బైబిల్ పట్టుకొని వస్తేనే జీసస్ సంబంధించిన ఏమన్నా తీసుకొస్తేనే రానియరు వాళ్ళు. అట్లాంటిది ఆయన క్యాప్ పెట్టుకొని ఏమైనా పర్వాలేదు నా దేవుణ్ణి గొప్ప చేయాలని క్యాప్ పెట్టుకునే వెళ్ళాడంట. ఆయన ఎంత ప్రమాదం జరుగుతుందో అనుకున్నాడంట, కానీ దేవుని కృపను బట్టి ఆయనకు అక్కడ ఏమీ ప్రమాదం జరగలేదంట. ఎక్కడికి వెళ్ళినా మనం దేవుని నామాన్ని హైలైట్ చేసేవారిగా మనం ఉంటే దేవుడు ఖచ్చితంగా మనల్ని గొప్ప చేస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.